చికెన్ ఫ్రై, మటన్ కుర్మా, బంగాళదుంప ఫ్రై.
నా దుంప తెంచావు కదా తల్లి,
ఏంటి పర్మిషన్ వద్దా?
దానికోసమే కదా ఈ శ్రమదానం. ఈ ఆదివారం చక్కగా మా ఆయనతో కలిసి సినిమాకి వెళ్దాం అనుకున్నాను. ఏం చేస్తాం,
గెస్ట్కి ఇష్టమైనవి చేయాలి కదా.
గెస్ట్ అయినా లేక ఇంకేదన్నా.
రండి బాబు,
మనల్ని గుర్తుపట్టేశాడా?
రండి రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను.
సింధు
సింధు నా కూతురే బాబు, లోపలుంది, రండి. ఏంటి ఆలోచిస్తున్నారు? లోపలికి రండి,
పదండి.
కూర్చోండి. ఇప్పుడే వస్తాను బాబు.
అలాగే వెళ్ళండి, వెళ్ళిపోదాం.
ఏ గుర్తుపడితే బయట గొడవ చేసేవాడు కదరా.
వీళ్ళు వాళ్ళు కొంచెం వస్తుంటే కూర్చోబెట్టి కుమ్మేసేలా ఉన్నారా?
నోర్మి,
నోట్ this point, ఈ బ్యాగ్లో నాలుగు లక్షలు ఉన్నాయి, తీసుకోండి బాబు. ఏమిటి ఆలోచిస్తున్నారు? మీరు అడిగిన కట్నం నాలుగు లక్షలు ఇచ్చాను కదా బాబు, తీసుకోండి. నా కూతురుని పెళ్లి చేసుకోండి బాబు. మీరు కాదంటే దాని బతుకు అన్యాయం అయిపోతుంది బాబు.
నానా నానా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో నానా, ప్లీజ్.
నువ్వు ఉండమ్మా, నీ పెళ్లి గురించి మాట్లాడుతున్నాను.
అయ్యో నానా నా మాట విను ప్లీజ్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో ప్లీజ్.
అయ్యో, పెళ్లి వారు వస్తే రెస్ట్ తీసుకోమంటావేమిటి?
సారీ కృష్ణ, మీరు రావటం నేను చూడలేదు.
పర్లేదు, No problem.
అయ్యో టైం చాలా అయింది, రండి భోంచేదురుగా
ఏంటండి అంతా అక్కడేనా ఇక్కడేమైనా ఉందా?
వడ్డించువే.
ఇవన్నీ మీకు ఇష్టమని సింధునే స్వయంగా ప్రిపేర్ చేసిందండి.
నేనంటే ఎందుకండి మీకు అంత అభిమానం సింధు గారు?
ఆ మేనేజర్ గారు తోకమని. ఆ
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు.
భోంచే.
మీ నాన్నగారికి ఏమైంది?
ఏమైంది? బానే ఉన్నారే.
అమ్మా సింధు.
ఆ నానా వస్తున్నాను, మీరు భోంచేస్తుండండి, నేను ఇప్పుడే వస్తాను.
వాళ్ళ నాన్నగారికి ఏమైందండి?
చిన్నప్పుడే సింధు తల్లి చనిపోయింది. వాళ్ళ నాన్న ఎంతో కష్టపడి సింధుని చదివించారు. తండ్రి కష్టాల్లో పాలు పంచుకోవాలని సింధు జాబ్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేసింది. చివరికి ఓ ఉద్యోగం సంపాదించింది. తర్వాత ఒక మంచి సంబంధం కూడా కుదిరింది. వాళ్ళు నాలుగు లక్షలు కట్నం అడిగారు. హైదరాబాద్ లో ఉన్న ఫ్లాట్ అమ్మి డబ్బులు తెస్తూ ఉండగా ఎవడో కళ్ళు నెత్తి మీద పెట్టుకుని బండి నడుపుతూ గుద్దేశాడు. సడన్ గా కింద పడ్డం వల్ల రెండు నిమిషాలు స్పృహ కోల్పోయారు. ఆ టైంలో ఎవడో ఆ డబ్బు కొట్టేశాడు. కట్నం డబ్బులు పోవటంతో సింధు పెళ్లి ఆగిపోయింది. దాంతో ఆయనకు మతిస్థిమితం తప్పి కనపడ్డ కుర్రాళ్ళందరినీ నా కూతుర్ని పెళ్లి చేసుకోండి పెళ్లి చేసుకోండి అని ప్రాధేయపడుతూ ఉంటారు.
నీకు అసలు బుద్ధుందా? భోజనం చేస్తున్న వాళ్ళకి నా బాధలు ఎందుకు చెప్పావు? మీరు దాని మాటలేం పట్టించుకోకండి, భోంచేయండి. కృష్ణ ఏమైంది? వంటలు బాగాలేదా?
మనసు బాగాలేదు.
ప్లీజ్ రఘు, ఛ! అంత నీ వల్లే. నా గురించి ఎందుకు చెప్పావు?
నీ గురించి విన్నాక కృష్ణ అంత బాధగా వెళ్ళారంటే ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో అర్థం చేసుకో.
ఎందుకురా బాధపడతావు?
బాధ కాదురా, గిల్టీనెస్. మనం తప్పు చేసామనే ఫీలింగ్ నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదురా. ఆ రోజు రెండు నిమిషాలు ఆగి ఉంటే ఈ రోజు సింధు పరిస్థితి ఇలా ఉండేది కాదురా.
ఆ రోజు అతనికి అలా జరుగుతుందని మనం ఏమైనా కలగన్నావా?
మన పొరపాటుకి ఆ పెద్దాన్ని మతిపోయింది, సింధు పెళ్ళి ఆగిపోయింది.
రై, ఆ రోజు నీ ఇంటర్వ్యూ నాకు ముఖ్యంరా, అది తప్ప నేను ఇంకేం ఆలోచించలేదు.
నో, ఈ విషయం సింధుకు చెప్పాలి.
అలా చెప్తే సింధు నిన్ను క్షమిస్తుందా?
చెప్పకపోతే నన్ను నేను క్షమించుకోలేనురా.
నువ్వు చెప్పేంత మాత్రాన అతను మామూలు మనిషి అవుతాడా? సింధుకి పెళ్లి చేయగలడా?
నా కారణంగా సింధుకు అన్యాయం జరిగిపోయిందిరా. తనకు న్యాయం చేయడమే నాకు ముఖ్యం.
ఎలా?
సింధుకు పెళ్లి చేయాలి. ఈ క్షణం నుంచి ఆ పనిలోనే ఉంటాను. ఏ సింధు, ఏంటి సడన్గా ఇలా?
నిన్నొకటి అడగాలి.
ఏంటది?
నువ్వు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నావుట.
అవును,
నాకు పెళ్లి చేయండి బాబు అని నేను నిన్ను అడిగానా?
అది నా బాధ్యత.
బాధ్యత తీసుకునేంత బంధుత్వం మన మధ్య ఏముంది?
నేను నీ ఫ్రెండ్ని.
అందుకే అర్థం చేసుకోమంటున్నాను.
సింధు, నేను నీకు చాలా అన్యాయం చేశాను.
అన్యాయమా నాకా?
అది ఏ మీ నాన్న మతి స్థిమితం తప్పడానికి, నీ పెళ్ళాగిపోవడానికి నేనే కారణం.
ఏం నువ్వు అనేది?
అవును సింధు, ఆ రోజు రఘు నేను హైదరాబాద్లో బైక్ మీద వెళ్తుంటే
అయితే కాల పోనీ పోనీరా.
నేను తప్పు చేశాను.
అది మీరు తప్పనుకుంటున్నారు, కానీ నేను మా తలరాత అనుకుంటున్నాను.
నువ్వు అలా అనుకున్నా నేను అనుకోలేను.
అందుకని నన్ను అడగకుండా పెళ్లి సంబంధాలు చూస్తావా?
నన్ను అడిగి అన్ని నా కోసం చేస్తున్నావు నువ్వు.
పెళ్లి అనేది నా జీవితానికి సంబంధించింది.
నువ్వు బాగుండాలని మంచి సంబంధం చూస్తున్నాను.
నువ్వు చూసినా నాకు నచ్చదు.
నేనేం అడుక్కునేవాడిని తీసుకురావట్లేదుగా.
ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడిని తీసుకొచ్చినా నాకు నచ్చడు.
అదే ఎందుకు నచ్చడు?
నచ్చడంటే నచ్చడు.
అదే ఎందుకు నచ్చడు?
ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి. ఎప్పటి నుంచో నా మనసులో ఉన్న మాట నీకు చెప్పాలనుకున్నాను. ఎలా చెప్పాలో తెలియక చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్పకపోతే నా ప్రేమకు అర్థమే లేదు. I love you Krishna, I love you Krishna, I love you Krishna.
I'm sorry, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను సింధు.
ఆ అమ్మాయి చనిపోయింది,
నా దృష్టిలో బతికే ఉందిరా.
అది గతంరా.
నాకు అందులోనే ఆనందం ఉందిరా. చాలా.
నీ ప్రేమ నీ నుండి దూరం కానప్పుడు నా ప్రేమ నా నుండి ఎలా దూరం అవుతుంది? అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోమని అడగను. అలాగే నా పెళ్లి విషయంలో నువ్వు కల్పించుకోవద్దు అని చెప్తున్నాను. నీ ప్రియురాలి జ్ఞాపకాలతో నువ్వు బతుకుతున్నావు. ఎదురుగా ఉన్న నిన్ను చూసుకుంటూ నేను బతికేస్తాను.
హలో, హాయ్, ఏంటి సడన్ గా?
నేను సింధుని.
నీ లవ్ కి లైన్ క్లియర్ అయిందా?
అంతా క్లియర్ అయింది. నేను చెప్పకముందే తనే చెప్పాడు.
ఏమని చెప్పాడు?
వేరే అమ్మాయిని ప్రేమించానని.
వాట్? వేరే అమ్మాయిని ప్రేమించాడా?
అవును, తను ప్రేమించిన అమ్మాయి చనిపోయింది.
నిజమా?
నిజం.
ఆ అమ్మాయి దూరమైంది బహుశా నిన్ను అతనికి దగ్గర చేయడానికేనేమో.
ఆ అమ్మాయి చనిపోయినా అతని మనసులో ఇంకా బ్రతికే ఉంది.
ఎంత మనసులో ఉంచుకున్నా చనిపోయిన అమ్మాయి ఎప్పటికీ తిరిగి రాదు. నువ్వు అతని మనసులోకి వెళ్ళడానికి ప్రయత్నించు, తప్పకుండా నీకే దక్కుతాడు.
మేము ఒకటవుతామని నాకన్నా నీకే ఎక్కువ నమ్మకం ఉంది. మేమిద్దరం ఒకటైతే నీకే thanks చెప్పాలి.
I believe in your love. All the best.
Thank you. Bye.
ఏంటే లంచ్కి రాలేదు?
నాకు ఆకలిగా లేదు.
ఏమండి ఫైల్ అక్కడుందా? ఏమండి
ఏంటి
ఏంటే ఏంటి
టీ వద్దే, కాఫీ పట్టరా చాలు.
మీరు ఆర్డర్ చేయడానికి నేనేం మీ ఆవిడ కాదు.
ఆవకాయ బద్ద వద్దే, ఆమ్లెట్ వేసురా చాలు.
అందులో కొంచెం విషం కూడా కలిపట్రా.
కష్టం అయితే ప్రాబ్లం అవుద్ది, కొంచెం చక్కెర కూడా వేయి.
మూతి మీద వాటే వేయద్దు
ఇప్పుడు ముద్దెడితే ఎవరన్నా నవ్వుతారు, ఊరుకోవే.
సార్.
శారీ మొన్నే కదా కొన్నాను.
అయ్య బాబు, ఈ విషయం మా ఆయన వింటే
అంటే నీకు ఇంకో ఆయన ఉన్నాడా?
ఏంటి సార్ ఆ మాటలు?
వీడు మూడోవాడా నీకు?
అయ్యో
అంటే నీకు సెటప్ కావాలా?
సార్, నేను ఈయన మీద కంప్లైంట్ ఇస్తాను సార్.
వద్దు పద్మ, అంత పని చేయకు.
ఏంటి ఆలోచించుకున్నారు? లేచిపోదామని ప్లాన్ చేస్తున్నారా?
కాదు, నేను లేపేద్దామని ప్లాన్ చేస్తున్నాను.
అలాగా, అయితే ట్రైన్ కింద తలపెట్టి ఒక ట్రైల్ చూపెట్టు.
మేనేజర్ గారు పిలుస్తున్నారండి.
వాడెవడు?
మన బాసు థామస్.
నేనెవరు? ఎస్. ఆ పద్మగారు, మీ ఫైల్ ఇక్కడ మర్చిపోయారండి.
రండి sir.
Good afternoon sir.
Good afternoon. ఏం చేస్తున్నారు మీరు?
జీకేఎం ఫార్మస్యూటికల్స్ లో జాబ్ చేస్తున్నాను సార్.
అది కాదండి, right now what are you doing?
Right now నేను మీతో మాట్లాడుతున్నాను sir.
I'm sorry.
Thank you.
ఈ లెటర్ టైప్ చేసి తీసురండి.
Okay sir.
అద్భుతంగా టైప్ చేశాను. ఈ దెబ్బతో మన ప్రమోషన్ ఖాయం. మేడం టైప్ చేయమంటే మేనేజర్కి తీసుకెళ్ళిస్తున్నానేంటి? మతి మరుపు వేధ. మేడం, మీరు చెప్పింది సరిగ్గా ఉందో లేదో చూసుకోండి.
మేడం, మేనేజర్ గారికి ఇవ్వాల్సిన లెటర్ మీకు ఇచ్చాడు. ఈయన మతి మరుపుతో మన మైండ్ పోగొడుతున్నాడు. ఇవ్వండి ప్లీజ్.
హలో, ఏమాయ్, థామస్ ఎక్కడున్నాడో చూసి ఫోన్ వచ్చిందని చెప్పు.
సార్. అబ్బా
నువ్వేనయ్యా బాబు.
నువ్వేనంట కదా మాట్లాడవాయ్.
అబ్బా, నాకు పిచ్చెక్కడం ఖాయం.
ఏంటిది? జాబ్ రిజైన్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
ఇదేంటి, నీకు ట్రాన్స్ఫర్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటున్నాను.
ఇక్కడి నుంచి దూరంగానా, నా నుంచి దూరంగానా?
తెలీదు
చూడు, నా మనసులో ఉన్నది నేను నీకు చెప్పాను, నీ మనసులో ఉన్నది నువ్వు నాకు చెప్పావు. అక్కడితో అయిపోయింది. నేను మళ్ళీ చెప్తున్నాను, నిన్ను ప్రేమించమని పెళ్లి చేసుకోమని డిస్టర్బ్ చేయను. నేను కనపడ్డమే నీకు డిస్టర్బెన్స్ అయితే నువ్వెందుకు వెళ్ళిపోవడం? నేనే రిజైన్ చేసి వెళ్ళిపోతాను.
సింధు, దయచేసి అర్థం చేసుకో.
నువ్వు నన్ను అపార్థం చేసుకున్నప్పుడు నేనెందుకు నిన్ను అర్థం చేసుకోవాలి?
ఏయ్, చెప్తే అర్థం కదా?
ఒక్క మాట చెప్తున్నాను కృష్ణ, ఎప్పటికీ నిన్ను మర్చిపోను, మర్చిపోలేను.